Hi friends, hello, welcome to my YouTube channel. Friends, మనకి ఏపీపీఎస్సీ నుంచి అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది గ్రూప్ టూకి సంబంధించి. మనము అది ఒకసారి చెక్ చేద్దాం. అది ఏంటంటే group two exam postpone అవుతుందని చెప్పి చాలా సోషల్ మీడియాలో మనకైతే హల్చల్ చేయడం అనేది జరిగింది, చూసే ఉంటారు మీరు. సో అది మనం ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందాం, అవునా కాదా, ఎంతవరకు group two exam postpone అవ్వట్లేదు అనేటువంటి విషయం కన్ఫర్మా కాదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి పరిగ సుధీర్ గారు ఏంటంటే హానరబుల్ ఏపీపీఎస్సీ మెంబర్ అనమాట అతను. ట్విట్టర్ చెక్ చేద్దాం మనం, ఓకేనా. ట్విట్టర్ పరిగ సుధీర్ అని కొట్టినట్లయితే మనకి ఇలా వస్తుంది, చూసారు కదా, ఫస్ట్లో వచ్చింది ఇలా. సో దీని మీద క్లిక్ చేసిన తర్వాత చూస్తున్నారు ఇక్కడ ఇప్పుడు రీసెంట్గా వచ్చింది ఇన్ఫర్మేషను. ఇదిగోండి మీరు చూస్తున్నారు అఫీషియల్ ఇన్ఫర్మేషను. ఇదిగోండి ఇక్కడ దీంట్లో చూస్తే మీకు ఇక్కడ నోట్ అనేది రావడం జరిగింది. ఇది ఎప్పుడు వచ్చింది చూడండి, థర్టీ త్రీ మినిట్స్ ఎగో ఇప్పుడే వచ్చింది అఫీషియల్గా. సో మీరు ఏదైతే చూస్తున్నారు కదా ఇక్కడ, సో ప్రెస్ నోట్ అయితే ఉందో విజయవాడ నుంచి A P P S C direct recruitment to the post of group two services, ఓకేనా. సో దీంట్లో చూసుకుంటే ఏమని చెప్పారంటే మనకి it is observed from some quarters of social media that group two exams are going to be postponed. It is appealed to all candidates aspirants to not to get influenced or carried away by such news and request to continue with their preparation with all seriousness. So ఇదేంటంటే చాలామంది సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, కొంచెం సడన్గా వాళ్ళు ఇబ్బంది పడతారు. అంటే ఇప్పటి వరకు మేము ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి సడన్గా పోస్ట్ పోన్ అవుతుందని చెప్పేసరికి అంటే చాలామంది అల్లకల్లోలం అయిపోతారు. సో అలాంటి వాళ్ళకంటే సీరియస్గా క్యాండిడేట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే చక్కటి న్యూస్ అని చెప్పుకోవాలి, ఓకేనా. It is inform that exam will be held as per the scheduled date. మనకి ఫిబ్రవరి ఇరవై ఐదు అయితే అవుతుందో ఆ రోజునే పెట్టడం జరుగుతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. The syllabus in this regard regard has already been hosted well in advance కింద నాలుగు వందల ఇరవై మూడు లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై మూడులో మనకి ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, మనకి ఏదైతుందో ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ అఫీషియల్ చూస్తున్నారు కదా. మనకి ఇంకో విషయం మనం చెక్ చేద్దాం ఒకసారి యూట్యూబ్లో ఈ తమ్నెల్స్ ప్రకారంగా చూస్తే మనకి ఎంతవరకు అసలు A P P S C group two exam postpone అని కొడితే బోల్డ్ తమ్నెల్స్తో వస్తాయి. ఇప్పుడు group two exam postpone చూసారా, ఇది చూస్తే ఇదిగోండి రెండు రెండు వారాల ముందుగానే గ్రూప్ టూ పరీక్ష వాయిదా. అంటే అది అవుతుందో కాదంటే చూడగానే చాలామంది భయపడిపోతారు. సో అది ఇది నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇలానే ఇదొకటి ఇదొకటి తర్వాత group two exam postponed. ఆ క్వశ్చన్ మార్క్ చూడకపోతే మనం భయపడతాం, exam పోస్ట్ పోన్ అయిపోతుందా, అమ్మో ఇంతవరకు చదివాము, ఇన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నాం, సడన్గా పోస్ట్ పోన్ అంటే పోస్ట్ పోన్ నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది అది. సో అందుకని చాలామంది భయపడుతుంది. చూడండి ప్రతిదీ చాలా చాలా అలా అలా ఇదంటే తెలంగాణలో అండి మనకి గ్రూప్ టూ ఏపీపీఎస్సీ కానీ. సో ఇది ఇది ఓల్డ్, ఇది ఇక్కడ చూస్తున్నారు కదా ఎలక్షన్స్ ప్రతిది అది ఇది అని చెప్పి ఏదైతే చేశారు, బట్ ఏదీ లేదు. మీరైతే అఫీషియల్గా చూశారు కదా. మనమైతే ఇక్కడ ఛానల్లో నాకు తెలిసి ఫస్ట్ ఛానల్ మనమే అనుకుంటున్నాను. వచ్చిన హాఫ్ హాఫ్ అన్ అవర్కి మనం ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో పాస్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే మీ యొక్క ప్రిపరేషన్ అనేది మాత్రం ఆపొద్దు. ఇప్పటివరకు ఎలా అయితే కంటిన్యూ చేస్తూ వచ్చారో సో ఇక్కడ నుంచి కొంచెం గట్టిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా ఉన్నది మనకి ఈరోజు ఫిబ్రవరి ఒకటి కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా twenty four days twenty fourth day exam కాబట్టి హడావిడిలో పక్కన పెడితే ఇంకా ట్వంటీ త్రీ డేస్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి మీరున్నంత వరకు గట్టిగా చదివి, అంటే ఆల్రెడీ ఎవరు ప్రిపరేషన్ వాళ్ళదండి, ఎవరు మేము ఇలా చదువుతున్నాం మీరు ఇలానే చదవండి అని చెప్పి ఎవరు చెప్పినా సరే అది వేస్ట్ అనమాట నాకు తెలిసి, నా నా వ్యూ ప్రకారంగా అయితే. సో జనరల్గా ఎంత సీరియస్ క్యాండిడేట్స్ ఏంటంటే వాళ్ళ వ్యూస్ వాళ్ళకు ఉంటే, వాళ్ళ టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ యొక్క గోల్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ప్రిపరేషన్ వే అనేది ఒకలా ఉంటుంది. సో దాని ప్రకారంగా వాళ్ళు వెళ్ళిపోతుంటారు, కొట్టుకెళ్ళిపోతుంటారు. సో వాళ్ళకి ఏంటంటే ఈ న్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి న్యూస్లు మన ఛానల్లో అంటే ఇలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవే కాదు, ఇంకా ఆర్ఆర్బి ఏఎల్పి కొంచెం సపోర్ట్ ఇవ్వట్లేదని చెప్పి నేను వీడియోస్ చేయడం ఆపేస్తున్నాను. సో అంటే వీడియోస్ వ్యూస్ అయితే దాదాపు ముప్పై వేలు వ్యూస్ వరకు వచ్చాయి, బట్ మూడు వేల మంది కూడా సబ్స్క్రైబ్ అవ్వలేదు, కనీసం మూడు వందల మంది కూడా సబ్స్క్రైబ్ అవ్వలేదు. రెండు వందల యాభై ఐదు మంది ఎంతమంది ఉన్నారు. అది కూడా నేను కోరిండి మరి కొంత సబ్స్క్రైబ్ చేయించ చేయించుకున్నాను నేను. సో అది కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను. సో అది సబ్స్క్రైబ్ చేయండి వీలైతే, కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా friends, thank you thank you friends, have a nice day, all the best. ఓకేనా, ఇది APPSC group two exam అనేది పోస్ట్పోన్ అవ్వట్లేదు, అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఈ రోజుకి మనకు వచ్చింది. ఓకేనా. సో ఎవరు ఏ ప్రతి తమ్మనిలు చూసి అది చేయాల్సిన పని ఏం లేదు, తమ్మనిలు కూడా దీన్నే పెడతాను. అలాగని చెప్పి దీన్ని పెట్టానని చెప్పి చూడడం అనేది, బట్ కొంచెం ఏవో రెండు విషయాలు నేను చెప్పింది మీకు ఉపయోగపడచ్చు అది. Thank you friends, have a nice day. Okay, మళ్ళీ ఒకసారి ఓకే, బాయ్ బాయ్.